Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతకు ముందుకే ఒక కస్టమర్ అయితే ఇవి ఇచ్చేసిపోయింది అనమాట. ఇవి ఏంటి అంటే ఇంకా శారీ పెట్టుకోవచ్చు కుట్టియడానికి అని చెప్పి క్లాత్లు అయితే ఇచ్చిపోయింది. ఇది ఒక 2 మీటర్స్, ఇది ఒక 2 మీటర్స్, అంటే ఇంకా రెండు కుట్టమని అయితే ఇచ్చిపోయింది అనమాట. ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళు ఎక్కువ వరకు కుట్టించుకుంటారు కదా, రెడీమేడ్ అయితే అసలు వేసుకోరు, అంటే వాళ్ళకు మంచిగా అనిపించదు అనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఇచ్చిపోయింది. ఇంకా సరే అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇప్పుడే ఇచ్చిపోయింది. నేను వీడియో తీద్దాము అని చెప్పి ఇంకా నేను కూర్చున్నా, ఇచ్చేసిపోయింది. ఇంకా అవి పైనే పెట్టుకున్నా. ఇంకా అవైతే స్టిచ్చింగ్ అయితే చేస్తా. అంటే ఇంకా అర్జెంట్ ఏం లేదన్నది, ఇంకా లేట్ అయినా సరే స్టిచ్చింగ్ అయితే చేయమన్నది. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. అంటే మన టైలర్స్ అందరికీ కూడా మంచి యూస్ఫుల్ వీడియో. అంటే ఇంకా టైలరింగ్లో కస్టమర్స్ని ఎక్కువ ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలి అంటే కస్టమర్స్ ఎక్కువ రావడానికి మనం కొన్ని టిప్స్ అయితే పాటించాలన్నమాట కంపల్సరీగా. బాగా గుర్తుపెట్టుకోండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీరు మళ్ళీ స్కిప్ చేసిరనుకో కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మీరు మిస్ అవుతారు. మిస్ కావడం వల్ల మీకు అర్థం కాదనమాట. అయితే కస్టమర్స్ని ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవాలంటే కొన్ని టిప్స్ ఉంటాయి. మళ్ళీ ఏ కస్టమర్కి మనము ఎట్లాంటి ఏజ్ వాళ్ళకి ఎట్లాంటి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి అన్న విషయం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అట్లా చేయడం వల్ల కూడా మనకైతే కస్టమర్స్ ఎక్కువ రావడానికి అయితే ట్రై చేస్తుంటారు. అంటే కస్టమర్కి నచ్చేలాగా కుట్టియాలి మనము. అట్లా కుట్టియాలంటే ఎట్లా చేయాలో చెప్తా. ఫస్ట్ వన్ ఏంటంటే కస్టమర్స్ని ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీకు కస్టమర్సే రావట్లేదు, ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేస్తుర్రు అంటే ఇంకా ఫస్ట్ టైం అంటే కొత్త కొత్తగా నేర్చుకురు కానీ ఎవ్వరు ఇస్తలేరు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఇస్తారేమో అంటే ఇస్తలేరు అన్న ఆలోచనలో మీరు ఉంటారు. ఇస్తలేరు ఎట్లా మరి నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నా ఇది పక్కకే పెట్టేయాలా ఎట్లనా ఏంది అన్న ఆలోచన అయితే మీకు వస్తుంది. అస్సలు డిసప్పాయింట్ కావద్దు, ఏమీ కాదు, మీకు ఖచ్చితంగా గిరాకీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే మీరు ఏ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా నీట్ ఫినిషింగ్ తోటి అయితే స్టిచ్చింగ్ చేసుకోండి. చేసుకొని మీరైతే వేసుకొని మీరు ఎక్కడికన్నా మీ చుట్టుపక్కల ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ కూడా వెళ్ళి ఖచ్చితంగా అక్కడ 10 మంది లేడీస్ అయితే ఖచ్చితంగా ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి ఈ బ్లౌజ్ నేనే స్టిచ్చింగ్ చేసుకున్నా, నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నా, ఇప్పుడు ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తున్నా, బాగుందా బ్లౌజ్ చూడండి అని అయితే చెప్పండి ఫస్ట్. బాగొచ్చింది అంటారు కదా, బాగొచ్చింది అంటారు ఖచ్చితంగా. మీరు బాగా కుడితే బాగొచ్చింది అంటారు. అయితే బాగొచ్చింది అంటారు కదా, తీసుకురండి మేము కూడా బయట రేట్ కన్నా తక్కువే కుడుతున్నా అని చెప్పండి. తక్కువే కూడా తీసుకోండి, అమౌంట్ తక్కువ తీసుకోవాలి, తక్కువ రేట్కే కుట్టాలి. అట్లా కుడితేనే స్టార్టింగ్లో మీ దగ్గరికి అయితే కస్టమర్స్ వస్తారనమాట. మళ్ళీ మీకు మీరు స్టిచ్చింగ్ చేస్తున్నారు అనే విషయం 10 మందికి తెలియాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇంటి ముందు బోర్డు మాత్రం ఉండాలి. అంటే మీరు అంటే స్కెచ్ పెన్తో రాసినా పర్లేదు, నన్ను అడిగితే పోతే పోయినాయి డబ్బులు ఒక చిన్న బ్యానర్ చేయించుకోవడమే బెటర్ అని చెప్తా. ఎందుకంటే 10 మందికి కనిపిస్తుంది, అది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. మనం స్కెచ్ పెన్ తోటి రాస్తే అంత లుక్ ఉండదు. కాబట్టి మీరు ఒక చిన్న బోర్డు చేయించుకొని ఇంటి ముందు వేసుకోండి, ఇక్కడ స్టిచ్చింగ్ చేయబడును అని బోర్డు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా ఒకరిద్దరు అంటే ఒకసారి చూస్తారు, చూసి చూడంగానే ఇయ్యరు. వాళ్ళకు ఎట్లుంటది అంటే కస్టమర్స్కి అప్పటికి వేరే టైలర్స్కి ఇస్తారు కాబట్టి ఇంకా చూసి వదిలేస్తారు అంతే. కానీ ఒక వాళ్ళ టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇంకా తను కుట్టనప్పుడు, తను బిజీ ఉన్నప్పుడు, ఇలా అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు మాత్రం ఇక్కడ చూసిన బోర్డు గుర్తుకొస్తుంది అనమాట వాళ్ళకి. వాళ్ళు కుట్టనప్పుడు వీళ్ళకి గుర్తుకొస్తుంది, అరే పలానా దగ్గర ఉన్నది కదా చూద్దాము ఒకసారి ఇచ్చి చూద్దాము అని చెప్పి అయితే ఖచ్చితంగా వస్తారు. ఒక నార్మల్ బ్లౌజ్ అయితే తీసుకొని వస్తారు ఫస్ట్. అంటే కొంతమంది అయితే డైరెక్ట్ ఇచ్చేస్తారు, కొంతమంది నార్మల్ బ్లౌజ్ కూడా తీసుకొని వస్తారు అనమాట స్టిచ్చింగ్కి. తీసుకొని ఇచ్చినప్పుడు మనమైతే ఖచ్చితంగా కటింగ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేయండి. మీరు కటింగ్ చేసేటప్పుడు మాత్రం వాళ్ళ బ్లౌజ్ ఎట్లుంది ఖచ్చితంగా చూసుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ ఎట్లుంది, షోల్డర్ చిన్నగా ఉందా పెద్దగా ఉందా, మళ్ళీ వాళ్ళ చెస్ట్ ఎట్లుంది, వాళ్ళు ఎంత సైజు ఉంది, అవన్నీ కూడా అబ్జర్వ్. చెస్ట్ పెద్దగా ఉందా చిన్నగా ఉందా అని చూసుకోవడానికి అయితే మనకు ఇక్కడ డాట్ తెలుస్తుంది అనమాట. ఇక్కడ డాట్ అంటే పెద్ద సైజు వాళ్ళకైతే ఈ డాట్ అయితే పెద్ద ఉంటుంది, బక్కగా ఉన్న వాళ్ళకైతే చిన్నగా ఉంటుంది అనమాట. ఇది స్టార్టింగ్లో వాళ్ళు ఈ విషయం తెలియక ఇంకా బ్లౌజ్ పెద్ద సైజు బ్లౌజ్ కుట్టడానికి చాలా భయపడతారు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి వాళ్ళకు. ఈ విషయం కూడా చెప్పాలి మీకు. క్లాత్ కొంచెం పెద్ద సైజు అయితే వాళ్ళు లావు ఉన్నట్టయితే క్లాత్ కొంచెం ఎక్కువ పడుతుంది అని చెప్పి తీసుకొని మీరైతే ఇక్కడ డాట్ అనేది పెద్దగా పెట్టుకోవాలి. దొడ్డు ఉన్న వాళ్ళకైతే, బక్కగా ఉన్న వాళ్ళకైతే ఆ సైజుని చూసుకోవాలి మనం ఖచ్చితంగా. చూసుకొని మళ్ళీ వాళ్ళకు వాళ్ళ బ్లౌజు ఫినిషింగ్ కూడా చూడండి. ఇక్కడ క్రాస్ పట్టీలకు ఇక్కడ ఈ ఫినిషింగ్ అనేది ఇట్లుండొద్దు అసలు. ఇది మనం స్టిచ్చింగ్ చేయలేదు, నేనైతే ఇట్లా స్టిచ్చింగ్ చేయను, వేరే రకాల స్టిచ్చింగ్ చేస్తా. ఇది అనేది లోపల వైపు వచ్చేటట్టుగా చూసుకోవాలి. అయితే ఫస్ట్ మన ఏజ్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. అంటే మన ఏజ్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి బ్లౌజ్ ఎట్లా స్టిచ్చింగ్ చేయాలో చెప్తా. అంటే మన ఏజ్ వాళ్ళు వచ్చినా కానీ కూడా వాళ్ళు వేరే టైలర్ దగ్గర కుట్టించుకుంటారు కదా సైజ్ బ్లౌజు. ఆ సైజ్ బ్లౌజు నార్మల్గా ఉండదు అనమాట. కొంతమంది మంచిగా కుడతారు, కొంతమంది ఇంట్లో కుట్టే వాళ్ళు, కొంతమంది వేరే లెక్కలు కుడతారు అనమాట. అంటే ఫిట్టింగ్ ఒకటే ఉంటుంది అంతే, ఫినిషింగ్ అంత నీట్గా ఉంటుంది అనమాట. అది అబ్జర్వ్ చేయాలి, వాళ్ళ బ్లౌజ్ ఎట్లుందా లేదా, మంచిగా ఉందా లేదా అని అబ్జర్వ్ చేయాలి. షోల్డర్ అనేది చూసుకోవాలి. షోల్డర్ మన ఏజ్ వాళ్ళకైతే 2.5 ఇంచెస్ ఉంటే సరిపోతుంది, చాలా నీట్గా వస్తుంది అనమాట. నేనైతే ఈ షోల్డర్ అనేది 2.5 ఇంచెసే పెట్టుకున్నా. అట్లా పెట్టుకుంటే ఏంటంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది చూడండి మన ఏజ్ వాళ్ళకి. మనకన్నా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అనుకో వాళ్ళకు 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇంకొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అనుకో 3, 3.5 అట్లుంటుంది అనమాట. ఈ ఏజ్ వాళ్ళకైతే ఇక్కడ ఇట్లుంది చూసిరా. ఈమెనైతే మినిమం ఒక 45-50 ఇయర్స్ ఉంటుండొచ్చు, ఇంకెక్కువే ఉంటుందేమో నాకు తెలియదు. కానీ ఏజ్ ఈ సైజు బ్లౌజ్ని చూసుకోవాలన్నమాట. వాళ్ళ షోల్డర్ ఎట్లుంది, వాళ్ళ క్రాస్ పట్టీలు ఎట్లా వేస్తారు, వాళ్ళ డాట్స్ ఎట్లున్నాయి, వాళ్ళ ఫినిషింగ్ ఎట్లుంది, మనం ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకొని కటింగ్ అనేది నీట్గా కట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కటింగ్ చేసుకొని ఫినిషింగ్ నీట్గా ఇచ్చి వాళ్ళకు ఒక్కసారి బ్లౌజ్ ఇయ్యంగానే వాళ్ళ నుంచి ఎట్లాంటి కంప్లైంట్ అనేది రాకుండా ఉండేటట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసి ఇవ్వాలన్నమాట.
స్టార్టింగ్లో. తర్వాత తర్వాత అంటే ఒకసారి మీకు నచ్చి వచ్చిరనుకో వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు ఇక. స్టార్టింగ్లోనే మీకు వాళ్ళకి నచ్చకుండా కుట్టించిర్రు అనుకో వాళ్ళు ఇంకా మళ్ళీ మన దగ్గరికి రారు. అయితే ఎంత పెద్ద టైలర్కైనా కూడా ఎక్కడనో ఒక తన ఖచ్చితంగా మిస్టేక్స్ అయితే అవుతాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ అయితే కావు అని చెప్తలేదు. స్టార్టింగ్లో వాళ్ళని మన గ్రిప్లో ఉంచుకోవాలంటే మాత్రం అట్లా మనం స్టిచ్చింగ్ చేయాలి, వాళ్ళకి నచ్చినట్టుగా స్టిచ్చింగ్ చేయాలి. ఒకవేళ వాళ్ళ సైజ్ బ్లౌజ్ మంచిగా తీసుకురాకున్నా కూడా, మంచిగా లేకున్నా కూడా ఇట్లా పెడితే బాగుంటుంది, తనకైతే ఇట్లా అయితే సెట్ అవుతుంది అన్న ఆలోచనతోటి మనం బ్లౌజ్ మంచిగా కనుక స్టిచ్చింగ్ చేసి ఇచ్చినట్టయితే వాళ్ళైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, మన దగ్గరికి రావడానికి ట్రై చేస్తారనమాట. షోల్డర్ అనేది మన ఏజ్ వాళ్ళకైతే షోల్డర్ చిన్నగా పెట్టాలి, హ్యాండ్స్ కూడా చెక్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎట్లా పెట్టాలి అని. మళ్ళీ వాళ్ళకు ఎక్కడ కూడా ముడతలు అనేటివి రావద్దు. చూడండి ఈ బ్లౌజ్కి ఎక్కడైనా మీకు ముడతలు కనిపిస్తున్నాయి, అసలు ఎక్కడ కూడా ముడతలు ఉండొద్దు అనమాట. ఇక్కడ మనకు ఇక్కడ హ్యాండ్ దగ్గర ముడతలు రావద్దు. ఇట్లా బ్లౌజ్ వేసుకున్నామంటే మనకు పేకి అద్దినట్టు ఉండాలన్నమాట. ఇట్లా పేకి మొత్తం అద్దినట్టు ఉంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కంఫర్ట్గా ఫీల్ అవుతారు. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళని అడుగుతారు అనమాట, మీరు బ్లౌజ్ ఎక్కడ కుట్టించుకురు అనేసి అడుగుతారు. బ్లౌజ్ ఎక్కడ కుట్టించుకురు అనేసి అడిగితే పలానా దగ్గర కుట్టించుకున్నా అంటే పర్లేదు బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టిరు మేము కూడా ఇస్తాము అంటే వాళ్ళ మైండ్లో పడిపోతుంది అనమాట. అరే వీళ్ళు అంటుర్రు కదా, మనకు ఏంటంటే మనకు నచ్చిన దానికన్నా పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నదే ఈ లేడీస్కి ఎక్కువ ఆలోచన ఉంటుంది అనమాట. పక్కన వాళ్ళు ఏమంటారు, వీళ్ళకి నచ్చిందా లేదా, వీళ్ళకి నచ్చలేదు, మనకు నచ్చినా కూడా వీళ్ళకి నచ్చలేదు అనుకో, అరే నిజంగానే బాగాలేదేమో అన్నట్టుగా అనుకుంటారు అనమాట. అయితే వాళ్ళు మంచిగా ఉంది కుట్టిన, మంచిగా కుట్టించిర్రు, ఏడ కుట్టించిర్రు కానీ బాగుంది అంటే వాళ్ళ మైండ్లో పడిపోతుంది, అరే మంచిగా కుట్టిర్రంట. వీళ్ళకి నచ్చినా కానీ కూడా ఒకవేళ కుట్టలేదు, మంచిగా కుట్టలేదు అంటే మంచిగా కుట్టలేరంట అన్నట్టుగా అయిపోతుంది. మంచిగా ఉంది అంటే ఆ మంచిగా ఉందంట అయితే నేను ఆమెకి ఇస్తా అన్నట్టు ఉంటుంది అనమాట. అట్లా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కొత్తగా వచ్చే కస్టమర్స్ దగ్గర అమౌంట్ తక్కువ తీసుకోవడానికే ట్రై చేయండి. తక్కువ తీసుకోండి, నీట్ ఫినిషింగ్ ఇవ్వండి. ఇంకా అందరు ఎట్లా కుడతారో అంతకన్నా నీట్ ఫినిషింగ్ ఇవ్వండి. ఇచ్చి ఫినిషింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు కనుక పర్ఫెక్ట్ ఉన్నాయనుకో కస్టమర్స్ అయితే మీ దగ్గర నుంచి ఎక్కడికి పోరు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కస్టమర్కి మనం అనుకున్న టైం లోపలనే ఇచ్చేసేయాలి మ్యాక్సిమం. వారి కస్టమర్ని కూడా ఊరికే తిప్పించుకోవద్దు. అంటే ఈ రోజు బ్లౌజ్ కాలేదు రేపు రండి, రేపు వస్తే మళ్ళీ రేపు కాలేదు, ఈ రోజు కాలేదు మళ్ళీ ఎల్లుండి రండి, రేపు రండి, అట్లాంటివి మాత్రం అస్సలు చెప్పొద్దు. మీకు కస్టమర్స్ని పెంచుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇవి చేయాలి. ఒకవేళ ఎక్కువ గిరాకీ ఉంది, మాతోటి అయితలేదు, ఈ గిరాకీ బట్టలు కుట్టడానికి అయితలేదు అంటే అట్లాంటప్పుడు అంటే ఇంకా ఏం కాదు అనుకో, అంటే ఇంకా మీకు కూడా హెల్త్ని కూడా చూసుకోవాలి కదా, అట్లా అనమాట. అంటే తీసుకునేటప్పుడే కస్టమర్కి ముందే చెప్పాలి అనమాట, మాకు ఇంత అర్జెంట్ అంటే కావు, ఎక్కువ ఉన్నాయి బట్టలు అని చెప్పాలి. ఎక్కువ గిరాకీ ఉంటే, లేని వాళ్ళ గురించి చెప్తున్నాను కాబట్టి. ఇంకా మనకు ఏమైనా పనులు ఉన్నా కనుక కొంచెం పక్కన పెట్టుకో, అంటే అర్జెంటుగా ఉన్న పనులు ఇంట్లో పిల్లలకు వంట చేసి తినిపించి ఇంకా పంపించేసిన తర్వాత మనం ఎట్లాగో ఖాళీగా ఉంటాం కదా, ఖాళీగా ఉన్న తర్వాత ఏవో చిన్న చిన్న పనులు ఉంటాయి. ఆ పనులు ఒకవేళ పక్కకు పెట్టైనా సరే అర్జెంట్ అయితే కుట్టిచ్చేసేయాలి కస్టమర్కి. ఎట్లా కేసి కస్టమర్ టైంకి మనం బ్లౌజ్ ఇచ్చేయాలి. కస్టమర్స్కి అందరికీ కూడా అర్జెంట్ ఏమి ఉండదు. కొంతమంది అనుకుంటారు అనమాట, నాకు ఈ టైంకి ఇచ్చిన ఈ టైం వరకు కావాలి అని. వాళ్ళకి అవసరం లేకున్నా కూడా వచ్చి తీసుకుపోతారు, అట్లా కూడా ఉంటారు. కానీ మనం వాళ్ళు అనుకున్న టైం వరకు అలా ఇచ్చేసిందంటే వాళ్ళు కొంచెం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట, అరే టైంకి ఇచ్చింది అన్నట్టుగా. మనం టైంకి ఇవ్వలేమనుకో, అరే మీ టైంకి ఇచ్చట్లేదు, ఈమెకి ఇచ్చి వేస్ట్, మన టైంకి ఇవ్వకపోతే బాగుండదు అన్న ఆలోచన వాళ్ళకు కూడా వస్తుంది. అట్లా కాకుండా మనం వాళ్ళకి టైంకి ఇవ్వాలి, వాళ్ళ దగ్గర అమౌంట్ తక్కువ తీసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. మళ్ళీ ఏంటంటే అక్క మీకు బ్లౌజెస్ కుడుతున్నా కదా, మీ పక్కన వాళ్ళు ఎవరు అంటే చెప్పండి, ఇంకా చెప్పి బ్లౌజెస్ తీసుకురండి, మీ దగ్గర అమౌంట్ తక్కువ తీసుకుంటున్నా కదా అని చెప్పాలన్నమాట. అట్లా చెప్పాలి. మళ్ళీ ఇంకా కస్టమర్కి టైంకి ఇచ్చేసేయాలి స్టిచ్చింగ్కి. స్టిచ్చింగ్ చేసి మళ్ళీ కస్టమర్కి ఫిట్టింగ్ ఎట్లుంది, వాళ్ళ బ్లౌజ్ ఎట్లుంది అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని, షోల్డర్ చిన్నగా ఉందా పెద్దగా ఉందా. కొంతమంది కస్టమర్స్కి ఎట్లుంటుందంటే ఫిట్టింగ్ ఇంపార్టెంట్ ఏముండదు, ఫినిషింగ్ చూస్తారు. కొంతమంది ఏమో ఫిట్టింగ్ చూస్తారు, ఫినిషింగ్ చూడరు, అట్లుంటారనమాట. అయితే మనం అవి అన్నీ కూడా అబ్జర్వ్ చేయాలి. కొంతమంది కస్టమర్స్కి షోల్డర్ చిన్నగా ఉంటేనే బ్లౌజ్ మంచిగా వచ్చిందని అర్థము. కొంతమంది కస్టమర్స్కి ఏమో ఆ చెస్ట్ దగ్గర షేప్స్ కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ మంచిగా వచ్చిందని అర్థము వాళ్ళ దృష్టిలో. కొంతమందికి ఏమో ఇంకా హ్యాండ్స్ చిన్నగా వస్తేనే బ్లౌజ్ మంచిగా వచ్చిందని అర్థము. కొంతమందికి ఏమో ఫిట్టింగ్ బాగుంటేనే బ్లౌజ్ మంచిగా వచ్చిందని అర్థము. అవన్నీ మనం మైండ్లో పెట్టుకోవాలన్నమాట. వాళ్ళు ఎట్లా వేసుకుంటారు, ఇట్లా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడాలి మనం, వాళ్ళు వేసుకున్న బ్లౌజ్ చూడాలి, వాళ్ళు ఎట్లా వేసుకున్నారు ఏంది అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని అవన్నీ మైండ్లో పెట్టుకొని మనం అయితే వాళ్ళకి బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే చేసేయాలన్నమాట. అట్లా చేసేస్తేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మన దగ్గరికి రావడానికి ట్రై చేస్తుంటారు. ఇంకేంటంటే కస్టమర్ తోటి కూడా ఎట్లాంటి టైంలో అయినా కూడా మనం ర్యాష్గా మాట్లాడదు. ఒకవేళ మన ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా రాకున్నా కూడా వాళ్ళు మాట్లాడినా కూడా మనం సైలెంట్ అయిపోవాలి. ఎందుకు అంటే మనం ర్యాష్గా మాట్లాడితే కస్టమర్స్కి మంచిగా అనిపించదు అనమాట. కాబట్టి మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కూడా కస్టమర్ వచ్చినప్పుడు మాత్రం ఆ ఒక్క 2 నిమిషాలు మాత్రం వాళ్ళతో నవ్వుకుంటూ మాట్లాడి వాళ్ళకి నచ్చేలాగా మాట్లాడి కస్టమర్స్ని ఇంప్రూవ్ చేయాలన్నమాట. అట్లా మాట్లాడి చేస్తేనే కస్టమర్స్ కూడా ఇంప్రూవ్ అవుతారు. కాబట్టి ఇవి మాత్రం టిప్స్ మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోయారంటే మాత్రం మళ్ళీ ఇంకేం చేయలేమన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంటే ఈ టిప్స్ అయితే. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఏంటిదంటే కస్టమర్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే కస్టమర్ వేసుకునే బ్లౌజ్ని అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా ఏజ్ వాళ్ళకి ఇట్లా స్టిచ్చింగ్ చేయాలో చూసుకోవాలి. Finishing important, fitting important, customer టైంకి ఇవ్వాలి, కస్టమర్కి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పుకోవాలి. మీరు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకొని ఆ 10 మందికి చెప్పాలన్నమాట. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తుకుండడం కోసం చెప్తున్నాను అనమాట. 10 మందికి చెప్పుకోవాలి, వాళ్ళని రమ్మని చెప్పాలి, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఇంకొంతమందిని తీసుకురండి, మీ దగ్గర అమౌంట్ తక్కువ తీసుకుంటున్నా కదా అని చెప్పాలి. ఇవన్నీ కనుక చెప్పినట్టయితే మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా కస్టమర్స్ అయితే ఇంప్రూవ్ అవుతారు. మళ్ళీ ఇంప్రూవ్ కాగానే కూడా మళ్ళీ ఇది కూడా ఇంపార్టెంటే. ఏంటిదంటే మీ స్టిచ్చింగ్, మీ ఫినిషింగ్ కూడా ఇంపార్టెంటే. ఇవి కనుక 70% మీ దగ్గర ఫినిషింగ్, ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా కస్టమర్స్ మీ దగ్గరికి వద్దన్నా కూడా వస్తారన్నమాట. మళ్ళీ వాళ్ళకి టైంకి ఇచ్చేసేయాలి. అమౌంట్ 10 రూపాయలు తక్కువ తీసుకునైనా పర్వాలేదు.
ఓకేనా? ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యి చూడండి, మీకు కస్టమర్స్ రాకపోతే నన్ను అడగండి. ఓకేనా? Thank you for watching అండి. Bye bye.